Business opportunity. ఒక్క ప్లాట్ కూడా సేల్ చేయకుండా లక్షల రూపాయలు సంపాదించాలని ఉంటే రియల్ ఎస్టేట్ ఏజెంట్ అయినా, జాబ్ చేస్తున్న వారైనా, జాబ్ చేయని వారైనా, ఇంట్లో ఇల్లాలైనా, వ్యవసాయ కూలీ అయినా వయసుతో నిమిత్తం లేదు. రోజుకి మూడు వేల రూపాయల నుండి నెలకు తొంభై వేల రూపాయల వరకు సంపాదించుకునే గొప్ప అవకాశం. నేను ఎదగాలి, సమాజంలో నాకంటూ ఒక గుర్తింపు రావాలి అనే ఆలోచన మీలో ఉందా? అయితే ఇప్పుడే సంప్రదించండి. Lakshmi Narasimha developers private limited, V R C centre, Danduvari వీధి, టౌన్ హాల్ ఎదురుగా, Nellore, Andhra Pradesh. Cell number nine three nine eight three eight one seven six eight.
ఉంటారు. అక్కడికి వెళ్తే పోలీసు వాళ్ళు.
ఏ ఊరు అమ్మాయిది? ఏ ఊరు? ఎప్పటి నుండి ప్రేమించుకుంటున్నారు? పెళ్ళి ఎప్పుడైంది?
అమ్మాయి వాళ్ళ నాన్న వాళ్ళ మా నా పేరు జవంగల్ మనోజు. నా పేరు జవంగల్ మనోజు. ఈ నెల మూడో తేదీన మేమిద్దరం లవ్ మ్యారేజ్ చేసుకున్నాము. ఇది నిన్న ఈవినింగ్ మా ఇంటికి వచ్చారు వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ బంధువులు అందరూ వచ్చి ఆస్తికి మీకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి స్టేషన్ కాడికి వచ్చి సంతకం పెట్టమని వెళ్ళమని చెప్పారు. ఈరోజు ఉదయాన్నే శ్రీకాంత్ సార్ ఫోన్ చేయంగానే టూ టౌన్ నుంచి మేము పోలీస్ స్టేషన్ బయలుదేరాము. నేను, మా మమ్మీ, మా వైఫ్. విట్స్ కాలేజ్ కాడికి రాగానే ఆర్చి కాడ మమ్మల్ని ముగ్గురిని కారం కొట్టేసి పడేసి నన్ను ఎట్టబడితే అట్ట కొట్టి అమ్మాయిని లాగేసి కొరికారు. ఘాట్లు కూడా అన్నీ చూడండి. మేము ఆల్రెడీ ఎస్పీ మేడం కూడా ఎస్పీ మేడం కాడికి వెళ్ళాము. మా వైఫ్ అంతా చెప్పింది, మాట్లాడింది, మీకేం ప్రాబ్లం లేదమ్మా అని కూడా చెప్పింది. కానీ ఈరోజు ఇట్లా చేయడం కరెక్ట్ కాదు కదన్నా. మాకు ఆస్తి కూడా అవసరం లేదని కూడా చెప్పాం మేము ఆ రోజు.
వయసు ఎంత మీ ఇద్దరి వయసు ఎంత?
అన్న నాది ట్వంటీ సెవెన్, అమ్మాయిది ఎయిటీన్.
ఆ? అమ్మాయి మేజరేనా?
మేజర్ అన్న.
నిన్న మా మమ్మీ వాళ్ళు, మా డాడీ వాళ్ళు మా మా ఇంటికి వచ్చి ఆస్తికి నీకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి సైన్ చేద్దాం పోలీస్ స్టేషన్కి రమ్మన్నారు. మేము వచ్చే దారిలో మమ్మల్ని పడేసి కొట్టి కారం కొట్టి అక్కడ పడేసి తన్నారు. మా ముగ్గురిని తన్నారు. వీళ్ళ మమ్మీని, నన్ను, మనోజ్ని ముగ్గురిని తన్ని కొరికి అంత కింద పడేసి కొట్టేశారు మమ్మల్ని.
ఎవరెవరు కొట్టారు? ఎవరెవరు కొట్టారు?
మా అత్త, మా మామయ్య, మా మమ్మీ, మా డాడీ, మా డాడీ వాళ్ళ మామయ్య, వాళ్ళ కొడుకు ఆరుగురు కలిసి కారం కొట్టి కింద పడేసి కొట్టారు.
దేనికి కొట్టారు? దేనికి కొట్టారు? మీరు ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు?
ఈ మంత్ థర్డ్న మేమిద్దరం మ్యారేజ్ చేసుకున్నాం. మా మమ్మీ వాళ్ళకి ఇష్టం లేదు అది. అందుకని చెప్పి మేము ఎస్పీ మేడం దగ్గరికి వెళ్ళి మా ఇద్దరికి ప్రాణహాని ఉందని చెప్పి లెటర్ రాసిచ్చి సైన్ చేసాం. మేడం ఇక్కడ పోలీసులు పంపించి ఇక్కడ టూ టౌన్కి పంపించారు. నాకు టూ డేస్ కౌన్సిలింగ్ ఇచ్చి వీళ్ళింటికి పంపించేశారు నన్ను. పంపించేశాక ఎంఆర్ఓ సార్ చేత సైన్ చేపించి వీళ్ళింటికి వెళ్ళిపోయాను నేను. మళ్ళీ నిన్న వచ్చి వాళ్ళు మాట్లాడి మమ్మల్ని పోలీస్ స్టేషన్కి రమ్మని అక్కడ కారం కొట్టి పడేసి తన్నారు.
ఏ- ఏమని చెప్పి పిలిచిండు?
ఆస్తి కోసం, ఆస్తికి నీకు ఎట్లాంటి సంబంధం లేదు, సైన్ చేసి వెళ్ళండి అని చెప్పింది.